కంచే చేను మేసినట్లుగా ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా ముఖ్యమంత్రి కనుసన్నల్లో పనిచేసేటువంటి ఒక కొంతమంది పెద్దలు ఇవాళ సినిమా పరిశ్రమ పైన పెద్ద ఎత్తున ఇవాళ జులుం చలాయిస్తూ ఉన్నారు. అదిరించా, బెదిరించా, నయాన్న భయాన్న లొంగ తీసుకొని వాళ్ళ సినిమా పరిశ్రమ ద్వారా విచ్చలవిడిగా అవినీతికి పాల్పడుతూ డబ్బులు దండుకుంటున్నట్లుగా స్పష్టంగా కనబడతా ఉంది. నచ్చిన వాడికి నజరానా, నచ్చని వాడికి జుర్మానా, ఇది రేవంత్ రెడ్డి గారి యొక్క నయా ఫర్మాన్ లెక్క ఈరోజు వ్యవహరిస్తున్నటువంటి ఒక తీరు. నవ్వాలనా ఏడవాలనా, ఇటువంటి భావదారిద్ర్యంతో ప్రతి దాంట్లో కూడా కమిషన్లు దండుకోవాలా అనేటువంటి ఒక నీచ వైఖరి ఉన్నటువంటి ఒక పెద్ద మనుషులు ఇవాళ ప్రభుత్వాన్ని నడుపుతా ఉన్నారు, ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నారు అనటానికి చూస్తూ ఉంటే చాలా బాధ కలుగుతున్నటువంటి ఒక పరిస్థితి.